నెల్లూరులో నిర్వహించిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో మంత్రి నారాయణ పాల్గొన్నారు. స్టోన్ హౌస్ పేట వద్ద ఈ వేస్ట్ కలెక్షన్స్ సెంటర్ను మంత్రి ప్రారంభించారు. ఎలక్ట్రానిక్ పరికరాలకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. అల్లిపురం డంపింగ్ యార్డ్ను పరిశీలించారు. జిగ్మా global Environ solution private limited ఆధ్వర్యంలో చేపట్టిన రీసైక్లింగ్ పనులు పర్యవేక్షించారు. బయో మైనింగ్ రీసైక్లింగ్ యూనిట్ను ఈ సందర్భంగా మంత్రి ప్రారంభించారు.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూలం. మీరు ఇంకా ధర్మ కార్యక్రమాలు మంచిగా స్వామివారి అనుగ్రహం, స్వామివారి శేషమా.
నెల్లూరులో నిర్వహించిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో మంత్రి నారాయణ పాల్గొన్నారు. స్టోన్ హౌస్ పేట వద్ద ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్ను మంత్రి ప్రారంభించారు. ఎలక్ట్రానిక్ పరికరాలకు సంబంధించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అల్లిపురం డంపింగ్ యార్డ్ను పరిశీలించారు. జిగ్మా global Environ solution private limited ఆధ్వర్యంలో చేపట్టిన రీసైక్లింగ్ పనులను పర్యవేక్షించారు. బయో మైనింగ్ రీసైక్లింగ్ యూనిట్ను ఈ సందర్భంగా మంత్రి ప్రారంభించారు.